వేములవాడ దేవాలయం నుంచి. సార్ నమస్కారం సార్.
నమస్తే నమస్తే.
ఇప్పుడు మనం చూస్తున్న రెండు వేల ఇరవై ఐదులో వరుస ప్రమాదాలు మృత్యు రహదారులుగా మారి ప్రజల ప్రాణాలు తీస్తుంటే ఇది గ్రహపాట లేదంటే నిర్లక్ష్యమా, మానవ తప్పిదాల? శాస్త్రాలు ఏం చెప్తున్నాయి శాస్త్రి గారు?
అంటే శాస్త్రాలు అన్నీ ఏకీకృతంగానే ఉన్నాయి. యుగాలు మారినా వేదాలు మారలేవు, శాస్త్రాలు మారలేదు, మనుషులు మారిన. అంటే తొందరపాటుతనము, ఆ అంటే అన్ని తనకే తెలుసు అనేటువంటి యొక్క భావనతోని వెళ్ళడం, అంటే తొందరపాటుతనం, అంటే తొందర తొందరగా వెళ్ళాలి, అక్కడ చేరుకోవాలి, మళ్ళీ అక్కడి నుంచి ఇటు వెళ్ళాలి అంటే మనుషులలో ఒక అజ్ఞానం అనేటువంటి యొక్క భూతము ప్రవేశించింది. మనం ఒక పద్ధతి క్రమంలో క్రమశిక్షణ ప్రకారంగా సనాతన ధర్మంలో చెప్పినటువంటి విధి విధానాలన్నీ కూడా ఇట్లా నడవండి అని చెప్పినాం అనుకోండి, మన మీద ఏం చేస్తుంటారంటే వాళ్ళు బురద జల్లే ప్రయత్నం చేస్తుంటారు. అంటే మీరు చాదస్తంగా ఉన్నారు, మీరు ఏదో చెప్తున్నారు, ఉదయం లేవాలి అని చెప్తున్నారు, భగవత్ కైంకర్యం చేయాలని చెప్తున్నారు, ఇవన్నీ చేసుకొని మా పనులు చేయాలంటే ఇవన్నిటి సాధ్యం కాదు. ఇప్పుడు మరణాలు సంభవిస్తున్నాయంటే ఒకటి మరణాలు సంభవిస్తే రోడ్డు ప్రమాదాలు, లేకుంటే ఆ ఇతరత్ర ప్రమాదాలు, ఆత్మహత్య చేసుకోవడం, లేకుంటే ఏదో ఆ రోడ్డు ప్రమాదాలు, ఉరి వేసుకోవడం, ఇవన్నీ కూడా అంటే కలి ప్రభావంలో భగవన్నామ స్మరణ చేయడం వలన తన యొక్క కర్మను రాహిత్యం చేసుకుంటారు. మరణం అనేది ఎటువంటి వాడికైనా తప్పదు. ఎంత చిన్న పిల్లవాడైనా పెద్దవాడైనా ఎవరికైనా మరణం అనేది శాసనం. అది జననం మరణం అనేది అది పుట్టుకతోనే ఉంటుంది, అది దాన్ని తప్పించలేము. కాకపోతే అకాల మృత్యువులు, ఈ అకాలమైనటువంటి వర్షాలు, అనావృష్టి, అతివృష్టి, ఈ అన్నిటికీ కారణం ఏంటిది? మానవ లోపితం. అంటే మానవుని యొక్క ధర్మంలో లోపాలు జరగడం వలన, వారి క్రమశిక్షణ రాహిత్యం వలన ఇవన్నీ జరుగుతున్నాయనేది నా యొక్క అభిప్రాయం.
అయితే రాజేశ్వర శర్మ గారు, ఈ ఇంతటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు అసలు ఏం చేయాలి?
అయ్యా
దేశం బాగుండాలంటే శాస్త్రం ఏం చెబుతుంది?
అంటే సృష్టిలో కలి ప్రభావమే నెగిటివ్ ఎనర్జీ. కలి పురుషుడెవరు? కలి అవతారము సాక్షాత్ ఈశ్వరుడే. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం. ఎవరు ఏ భక్తితోని వెంకటేశ్వరుని కొలిచినా, అమ్మవారిని కొలిచినా, ఈశ్వరుని రాజరాజేశ్వర స్వామిని కొలిచినా మనసులో ఏకీకృతంగా ఉండాలి భగవతారాధనకి. లక్ష మంది దర్శనం చేసుకున్నామని చెప్తారు దేవుణ్ణి, కానీ భగవంతుడు దే మనిషిని చూడాలి. అంటే నేను పుట్టించిన వ్యక్తి నా దగ్గరకు వచ్చిండు అనేటువంటి తపన భగవంతుడిలో కలిగించే ప్రయత్నంలో భగవత్ దర్శనం కలగాలి తప్ప, నేను లోపలికి వెళ్ళాను, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాను, నాకు దర్శనం అయింది, బయటకు రాగానే ఇడ్లీలు వడాలు టిఫిన్లు తినడం, బీపీలు షుగర్లు తింపుతుంది కింద పడడం, అది దీని వలన ఏమవుతుందంటే ప్రకోపిస్తుంది. అంటే ఆ యొక్క వ్యవస్థ ప్రకోపిస్తున్నది. మనము నువ్వు నువ్వు విత్తులు చల్లితే నువ్వు చెట్లే వస్తాయి, మక్క విత్తులు చల్లితే మక్క విత్తులే వస్తాయి. మనం చేసేది ఒకటి, చెప్పేది ఒకటి. ఇందాక వారు స్వామివారు చెప్పారు, ఇంతకుముందు కూడా స్వామివారు చెప్పారు ఏంటంటే త్రికరణ శుద్ధిగా ఉండాలి మనిషి. అంటే లేపటి నుంచి తన యొక్క భావనను బహిర్గతం కాకుండా తను చేసుకోగలిగిన అవన్నీ కూడా మనకు అనుకూలమైనటువంటిది పూర్తి తొలగించుకోకున్నా కూడా కొద్దిగానైనా ఆఖరకు అంటే ఆ మరణించేటువంటి వానికి కాలు విరగడము, లేకుంటే కాలు విరిగేటువంటి వానికి చెయ్యి చెయ్యి విరగడము, ఆ ప్రమాదం అనేది తప్పించడం సాధ్యం కాదు ఎవరికి కూడా. కర్మను తప్పించడం అనేటువంటిది సాధ్యం కాదు. అది ఇటువంటి జగద్గురువులు అటువంటి వాళ్ళు ఈ ఇంత కలి ప్రభావం విస్తృతంగా ప్రవహిస్తున్న సమయంలో వాళ్ళు అడుగుపెట్టి అంతవరకు కాపాడగలిగింది కావచ్చు వాళ్ళంతా కూడా. అంటే వాళ్ళు ఆ వాళ్ళ యొక్క చింతన ఇటువంటివి జరుగుతున్నాయి, ఇంకెక్కువ జరుగుతాయి కావచ్చు అనే వారి యొక్క ఆ ధర్మయాత్రలు, విజయయాత్రలు ఇవన్నీ కూడా చేసుకుంటూ వస్తున్నారు వాళ్ళు. ఈ స్వామి అని కాదు, ఇంకే స్వామి అయినా కూడా మన యొక్క రాష్ట్రంలో ప్రవేశించిండ్రు అని అంటే ఎంతో పెద్ద విపత్తును తప్పించారని అని ఎందుకు అనుకోవద్దు.
అయితే రాజేశ్వర శర్మ గారు, ప్రమాదం జరిగాక గ్రహ దశలు మారాయని రాహుకేతు ప్రభావం అంటారు. కానీ ఈ వరుస ప్రమాదాల్ని ముందుగానే ఎందుకు ఎవరు హెచ్చరించలేకపోతున్నారు? జ్యోతిషాన్ని నమ్మేవారు కూడా ఇప్పుడు ఈ ప్రశ్న అయితే వేస్తున్నటువంటి పరిస్థితి.
అదే జ్యోతిష్యం అనేటువంటి చూడు, చాలా మంది ఏం చేస్తున్నారంటే దీన్ని అడ్వాన్స్ గా వాడుకుంటున్నారండి జ్యోతిష్య శాస్త్ర పండితులు కూడా. అంటే జనరల్ గా జ్యోతిషము జ్యోతిషము అంటే ఏమిటి అంటే చీకటిని పాలదోరు. జ్యోతిషము జ్యోతి వెలుగును నింపడం మనిషిలో. చిన్న లాజిక్ ఇది. జ్యోతిషం అంటే నేను కూడా జ్యోతిష్యం చేశాను. జ్యోతిషం అంటే జ్యోతిష్యం అంటే ఏంటిదంటే నీకు తెలవనటువంటి అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించేది జ్యోతిషం. దీన్ని నీకు గ్రహం అక్కడ ఉన్నది, నీకు గ్రహం ఇక్కడ ఉన్నది, నీకు అక్కడ వీళ్ళు చూశారా బృహస్పతిని, వీళ్ళు చూశారా రాహు కేతువులను, వీరు చూశారా చంద్రుణ్ణి. ఇప్పుడు మనకు కనబడుతున్న సూర్య చంద్రులను చూసి మనకు సూర్య చంద్రులను చెప్తున్నారు. కర్మను ఈ నిమిషానికి ఈ సెకండ్కి మీతో మాట్లాడుతున్నా ఇది కట్ అవుతుందని చెప్పే ఏ జ్యోతిష పండితుడు మా దగ్గరకు రమ్మని చెప్పండి. ఈ సెకండ్ ఇప్పుడు ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాం లైవ్ లో మేము, ఈ సెకండ్కి మీ దగ్గర వైట్ కట్ అవుతుంది చెప్పే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
లేరు, హండ్రెడ్ పర్సెంట్ లేరు.
జరగబోతుంది అని చెప్తారు. మావాడు పాస్ అవుతాడు పరీక్షలో అని చెప్తారు తండ్రి, మావాడు పాస్ అవుతాడు పాస్ అవుతాడు అని చెప్తారు. రిజల్ట్ వస్తే కదా తెలిసేది. తర్వాత ఏం చెప్తారు వీళ్ళు, మేం చెప్పాం కనుక జరిగిందని చెప్తున్నారు, మేం చెప్పాం కనుక జరిగిందని చెప్తున్నారు.
అది తప్పు. జ్యోతిషం అనేటువంటిది మనిషికి అజ్ఞానాన్ని తొలగించడానికి ఉపయోగపడుతుంది తప్ప జ్ఞానాన్ని ప్రసాదించేది జ్యోతిషం తప్ప దీన్ని వేరే తీరుగా చేయకూడదు. గ్రహణ సమయాలలో చంద్రగ్రహణము, సూర్యగ్రహణాలు లేదా విపత్తులలో తోకచుక్కలు పడడము, లేకుంటే ఇటువంటి యొక్క విపత్తులు సంభవిస్తాయని చెప్పి జ్యోతిష పండితులు వాళ్ళందరూ కూడా పంచాంగకర్తలు వాళ్ళు ముందుగా హెచ్చరిక చేస్తున్నారు. ఇందాక వారు చెప్పారు ఇది జరగబోతుందని చెప్పారు, కానీ ఈ సైకిల్ మీద పోతున్న వాడికి పాము కుడుతుంది అని అట్లా ఎక్కడ ఉండదు. ఏ జ్యోతిష పండితుడు చెప్పడు ఈ సైకిల్ మీద వీడు ఈ రూట్ లో వెళ్తున్నప్పుడు పాము కుడుతుంది, తేలు కుడుతుంది అని చెప్పడు. కుట్టినాకే చెప్తాడు, వారిని కాదు వెళ్ళకుంటే ప్రమాదం రా, నీకు చెప్పాను కదా అని చెప్తాడు తప్ప తేలు కుడుతుంది పాము కుడుతుంది అని ఎవరు చెప్పారు. అయితే ఒకటి కారణం ఏమిటంటే మేం చెప్పే విషయం అంటే ఇదంతా చూస్తున్న సమయంలో ఇప్పుడు నిన్న కరీంనగర్ రాత్రి, ఇవాళ మబ్బుల కరీంనగర్ తిమ్మాపూర్లో ఒక బస్సును ట్రాక్టర్ గుద్దుకోవడం జరిగింది.
ఎస్, అవును,
నిన్న అక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆయన ఎంత భక్తుడండి, ఆయన పాండాగారట, ఎక్కడి నుంచి వచ్చాడు, ఆయనకి ఎవరింత డబ్బిచ్చారు, ఆయన నిర్మాణం చేయడం ఏమిటి భగవంతుణ్ణి, ఆ అందులో ఇన్ని సంవత్సరాలు జరగని విపత్తు ఇప్పుడు జరగడం ఏమిటి అంటే ఇది ఇంత ప్రకృతి వైపరీత్యం అని.
అదే మనం మాట్లాడుకో. రెండు వేల ఇరవై ఐదులోనే చాలా విపత్తులు జరిగాయి, చాలా మంది ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి. దేవాలయ ప్రాంగణాల్లో కూడా మనం చావులను చూస్తున్నాం.
ఈ ప్రాణానికి దేవాలయం అని ఉండదండి. యమధర్మరాజు గారికి కర్మను నమ్మేవాడు, కర్మ సిద్ధాంతాన్ని, శాస్త్ర సిద్ధాంతాన్ని, వేదాలను నమ్మేవానికి ఈ రోజు ఆ రోజు అనేది ఉండదండి. వానికి వానికి ఇచ్చిన డైరీలో ఏముంటుందో ఆ దాని ప్రకారమే జరుగుతుంది. వాని ముక్తి దేవాలయంలో చెందేది ఉంది కనుక దేవాలయంలో ప్రాణం పోయింది. ఇప్పుడు ఒకడు ఇంట్లో ముసలాయన ఉంటాడు, ఆయన హాస్పిటల్ తీసుకపోగా చనిపోతాడు. అయ్యో ఇంట్లో ఉండే బతుకుతుండే అని అంటే తప్పు కదా అది. అంటే చిన్న పిల్లలు పెద్ద పిల్లలని మరణానికి ఉండదు కదా. మన రోదన అంటే తల్లిదండ్రులు కన్నారు గనక నవమాసాలు మోసి ఆ యొక్క గర్భాన్ని దాల్చి నరకాన్ని అనుభవించి, ఎక్కడ ఉన్న నరకం చూడలేం కానీ ఇక్కడ నరకాన్ని అనుభవించి పిల్లలను కానీ పెంచి పెద్ద చేసి వాళ్ళకి విద్యాబుద్ధులు చెప్పించి వాళ్ళను ఒక ఇంటికి ఇచ్చి ఒక ఉన్నతమైనటువంటి ప్రేమను పొందాలి అనేటువంటి యొక్క సిద్ధాంతాన్ని పెట్టుకున్నటువంటి తల్లిదండ్రులకు ఈ అకస్మాత్తుగా రోదన జరగడం అనేటువంటిది ఎవ్వరు కూడా ఒప్పుకోరండి. ఏ జ్యోతిష్య పండితుడైనా కూడా ఇది తప్పే అని అంటారు టైం మీద.
అవును.